హాయ్ అండి, welcome back to Mee Durga channel. ఈరోజు నేను మీకు ఈ రెసిపీ అయితే చూపిస్తున్నానండి, ఎగ్ మసాలా కర్రీ అండి. సో చాలా ఈజీ ప్రాసెస్తో చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది అనేది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. 3 ఆనియన్స్ తీసుకోండి, 2 గ్రీన్ చిల్లీస్ తీసుకోండి, తర్వాత 2 టమాటోస్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా కచ్చాబిచ్చాగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకోండి. ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అది హీట్ అయినాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసుకోండి. అది ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అవి కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్వాలేదు. నేనైతే మీకు ఎప్పుడో చెప్పానండి. మేమైతే నువ్వులు, దాల్చిన చెక్క, లవంగ, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి. సో అప్పుడప్పుడు నువ్వులు వేసుకోలేండి, ఉంటేనే యాడ్ చేస్తాము. సో ఇవి పేస్ట్ చేసేసి ఇంకా స్టోర్ అయితే చేసుకుంటాం ఫ్రిడ్జ్లో. ఇంకా ఉక్కున అవసరమైనప్పుడు ఇలా యాడ్ చేస్తూ ఉంటామండి కర్రీస్లో. అది వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి. పర్వాలేదండి, ఇవన్నీ వేసుకొని ఈ పేస్ట్ అవసరం లేదు. అల్లం వెల్లుల్లి కూడా బాగానే ఉంటుంది. సో వేసుకున్నాక కారం కూడా సరిపడినంత వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. అయితే ఇప్పుడు మౌనం గొప్పదా, కోపం, మౌనం కోపం ఈ రెండిట్లో ఏది గొప్పదని మీరు అనుకుంటున్నారు? సో నేనైతే ఏమనుకుంటున్నానంటే మౌనమే గొప్ప అనుకుంటున్నానండి. ఎందుకంటే కోపం అనేది ఈ సందర్భాల్లో అది బెటర్ కాదనిపిస్తుందండి. దీనివల్ల ఏంటంటే రిలేషన్స్ కూడా దూరం అవుతాయి. అలానే కోపంగా ఉండకూడదని కాదు, అన్ని టైంలో ఇది పనికిరాదు అని. మౌనం అనేది కొంచెం బెటర్ అనుకుంటున్నానండి. ఎందుకంటే అది మన విలువను కానీ కొంచెం గుర్తింపు కూడా ఇస్తుంది అనుకుంటున్నాను. సో నేను మౌనమే గ్రేట్ అనుకుంటున్నానండి. కొంచెం అలా ఉంటే కనుక ఏదో కొంచెం శక్తి అనేది మనం సంపాదిస్తామని నా ఉద్దేశం అండి. సో అయితే ఇది ఎంతమందికి నచ్చిద్దో నాకైతే తెలియదు, కానీ నాకు నచ్చిన ఇది మోటివేషనల్ వర్డ్స్ అండి. సో నేను మీతో అయితే ఇలా షేర్ చేసుకుంటున్నాను అంతే.
సో అలా అని అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భంలో అయితే ఇలా ఉండడమే బెటర్ అనిపిస్తుంది అంతే. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ అయితే ఇదిగోండి, మనం మగ్గినాకనమాట వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటరు. అది బాగా మరిగినాక ఆ వాటర్ అనేది బాయిల్ అయినాక ఎగ్స్ అనేవి వేసుకోండి. నేనైతే 5 ఎగ్స్ అయితే ఇలాగా పగలగొట్టి వేసుకున్నాను. అవి బాగా ఉడకాలి. ఉడికిన ఒక 10 మినిట్స్ అవి ఉడికినాక మళ్ళీ దాన్ని తిప్పేసుకోవాలి ఎగ్స్ని. ఇదిగోండి ఫినిషింగ్, మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. బాగా గ్రేవీ అంతా కూడా దగ్గర పడే వరకు అయితే అలాగా కొద్దిసేపు అనేది సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. అయితే మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉండాలండి కర్రీ అనేది. సో ఇదేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే నా సబ్స్క్రైబర్స్ కానీ నేను షార్ట్స్ పెట్టినప్పుడు చూసే వాళ్ళందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. అయితే ఎక్కువ కూడా ఫుడ్ ఐటమ్స్ కొంచెం వ్యూస్ వస్తున్నాయి. సో మళ్ళీ ఏమనుకుంటారా అని ఫుడ్ ఐటమ్సే పెడుతుంది ఏంటి అనేది ఒక ఫీలింగ్ వస్తుందేమో అని నేను చెప్తున్నానండి. సో మీకు ఏది నచ్చితే నేను అదే ఫాలో అవుతానండి.
వేడి అన్నంలో ఎగ్ కర్రీని వేసుకొని.
రోజు అయితే తింటూ కూర్చోం కదండి, మనం తినడానికైతే బ్రతకట్లేదు, బ్రతకడానికే తింటున్నాము అంతే కదండి. సో ఇందులో కూడా కొంచెం హ్యాపీనెస్ అంతే కదా. ఓకేనండి. సో అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. మీ సుధా అండి. Thank you so much for watching this full video అండి. Bye bye.